Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి తెలంగాణ గురుకుల నియామకాలకు సంబంధించి హారిజాంటల్ కేసు యొక్క అప్డేట్ ఏముంది, మరి ఎప్పటికి వాయిదా పడింది? నిన్న రెండవ తారీఖున మరి మనకు ఈ యొక్క కేసు అనేది మరి లిస్టింగ్ ఉండే, మరి ఏం జరిగింది, అసలు ఎప్పటికి వాయిదా పడింది ఏందని తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే నిన్న జరిగినటువంటి మరి కేసు అప్డేట్ అయిందని ఒకసారి చూసైతే ప్రయత్నం చేద్దాం. సో మనకు వెబ్సైట్లో కూడా హైకోర్టు ఆఫ్ తెల తెలంగాణ స్టేట్ ఏదైతే వెబ్సైట్ ఉందో, అఫిషియల్ వెబ్సైట్ ఉందో, సో దీంట్లో కూడా నేను ఈ కేసు యొక్క డీటెయిల్స్ అనేది కూడా నేను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూనే ఉన్నాను. సో ఇక్కడ మీకు ఏదన్నా అఫిషియల్గా మరి ఆ అప్డేట్ వస్తే తెలియచేద్దామని చెప్పేసి నిన్న వీడియో చేయలేదు. సో ఇప్పటికి కూడా వీళ్ళు ఇక్కడ అప్డేట్ చేయలేదు, ఇంకా కూడా ఇది రెండో తారీఖు అనేది చూపిస్తుంది. కేసు స్టేటస్ మాత్రం పెండింగ్ లోనే ఉంది, ఇది క్లియర్ కాలేదు. ఇది క్లియర్ అయి ఉంటే గనక మనకు ఖచ్చితంగా ఈరోజు దినపత్రికలలో కూడా వచ్చేది. సో హారిజాంటల్ రిజర్వేషన్ ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి గురుకుల బోర్డుకు ఆదేశాలు అన్నట్టుగా మనకు ఖచ్చితంగా వార్తాపత్రికల్లో కూడా వచ్చేది. కాబట్టి రాలేదు. కాబట్టి సో మనకు అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే అనఫిషియల్ గా సో ఇది జనవరి ఐదో తారీఖుకి వాయిదా పడిందని చెప్పేసి మరి చాలా మంది చెప్తున్నటువంటి విషయం ఇది. సో జనవరి ఐదో తారీఖున ఇది మళ్ళీ మరి హియరింగ్ కి రాబోతుంది. ఆ రోజునైనా కానీ కనీసం మరి ఈ యొక్క కేసుని, హారిజాంటల్ రిజర్వేషన్ కేసుని మరి ఈ వాదనలు పూర్తిగా ఏం వినిపించని అవసరం లేదాడ. Very simple, high court guidelines ఇచ్చింది, మరి వెరీ క్లియర్గా ఉన్నాయి అవి. హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేయాలి అంతే. ఇప్పుడు వీళ్ళు చెప్పేదేం లేదు, వాళ్ళు అదే చెప్తారు, అమలు చేయండి అని చెప్తారు, మేము అమలు చేస్తామని చెప్తే సరిపోతుంది. మరి అంత మాత్రం దానికి వెర్టికల్ గా హారిజాంటల్ గా రెండు రెండు ఆ లిస్టులు, వన్ is to two లిస్టులు రెడీ చేసుకొని మరి సిద్ధం పెట్టుకున్నది గురుకుల బోర్డు. సో అదేం లేదు, ఫైనల్ గా మనకైతే ఖచ్చితంగా హారిజాంటల్ రిజర్వేషన్ అమలు చేస్తారు, దీంట్లో ఎలాంటి మరి డౌట్స్ అయితే అవసరం లేదు. సో దీనికి సంబంధించి మనకి ఇంకేమన్నా కానీ అఫిషియల్ గా మనకు ఎప్పటికైనా కానీ ఎప్పటికప్పుడు ఏదన్నా అప్డేట్ ఉన్నా కానీ ఖచ్చితంగా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను ఖచ్చితంగా. సో ఇప్పటికి కూడా అభ్యర్థులు మరి విసుగు చెందిపోతున్నారు, మళ్ళీ వాయిదా లేనా, మళ్ళీ ఐదో తారీఖా, మళ్ళీ ఐదు నుంచి పది పదికి వాయిదా పడుతుందా ఏందని చెప్పేసి ఇలాంటి ఎన్నో మరి డౌట్స్ అయితే మరి అభ్యర్థుల్లో కలుగుతా ఉన్నాయి. ఇక ఆర్ట్ అండ్ మ్యూజిక్ టీచర్స్ కి సంబంధించి కూడా ఆ కేసు అప్డేట్ కూడా మరి తెలియాల్సి ఉంది, అది తెలుసుకొని కూడా మీకు తెలియజేస్తాను ఖచ్చితంగా వీడియో రూపంలో. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you very much.